ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు కురుపాం సంతకు అనేది రావడం అనేది జరిగిందండి. కావున ఈరోజు అనేది ప్రతి లక్షవారం అనేది ఈ యొక్క సంత అనేది జరుగుద్దండి. కావున మనం అనేది ఈరోజు వీడియో అనేది తీయడం అనేది జరుగుతుందండి. ప్రతి లక్షవారం పూట అనేది ఈ యొక్క సంతను అనేది పెడతారండి. కావున మనం అనేది ఈరోజు లైవ్ అనేది పెట్టడం అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్క సామాన్లు అనేది కూడా స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఈ రోజు అనేది ప్రతి లక్షవారం ప్రతి ఒక్క ఇంటికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా దొరకడం అనేది జరుగుతుందండి. ప్రతి లక్షవారం ఇలా చేస్తారండి. ఆల్మోస్ట్ ఇంటికి సంబంధించిన అన్నీ కూడా అనేది దొరుకుతాయండి. కావున మనం అనేది ఇదండి డొక్కులు ఇవన్నీ కూడా చూపించడం అనేది జరుగుతుందండి. ప్రతి లక్షవారం కూడా ఇలాగ అనేది సంతను అనేది పెడతారండి. ఇంటికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయండి. కావున మనం అనేది ఈరోజు అనేది వీడియోస్లో అనేది చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ప్రతి లక్షవారం కూడా ఇక్కడ అనేది సంత అనేది జరుగుతాయండి. ప్రతి ఒక్క సామాన్లు కూడా అనేది ఇక్కడ దొరుకుతాయండి. ఇదండి స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. మన ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ కూడా దొరకడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క లక్షవారం పూట అనేది ఒక సంత అనేది జరుగుతుందండి. స్క్రీన్ మీద అనేది ప్రతి ఒక్క ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ దొరుకుతాయండి. ఏదంటే స్క్రీన్ మీద అనేది ప్రతి ఒక్కరు ఇక్కడ కిడ్స్ నుంచి పెద్దవాళ్ళకి అనేది వరకు అనేది సామాన్లు కూడా అనేది దొరుకుతాయండి. ఇక్కడ తినడానికి కూడా అనేవి దొరుకుతాయి. కాబట్టి ఇదండి చిన్నపిల్లలకు కూడా బట్టలు అనేది కూడా దొరుకుతాయండి. ఎందుకంటే మన ఇంటికి సంబంధించిన సామాన్లు నెక్స్ట్ ఏంటంటే ఆ కూరగాయలు నెక్స్ట్ అన్నీ దొరుకుతాయండి. ఇవ్వండి లేడీకి సంబంధించినవి కూడా అనేది దొరుకుతాయండి. కుంకుమ నెక్స్ట్ ఏదండి సామాన్లు అన్నీ కూడా మనకి దొరుకుతాయండి. ఈ రోజు అనేది ఫుల్గా అనేది ఉంటారండి. ఫుల్గా అనేది ఈరోజు ఖాళీగా ఉండదండి. లేదంటే ప్రతి ఒక్క గారెలు బూరెలు అన్నీ అనేవి ఇక్కడ దొరుకుతాయండి. ఆ కూరగాయల నుంచి అనేది ప్రతి ఒక్కటి కూడా అనేది మనకి దొరకడం అనేది జరుగుతుందండి. ఇవండి ఉల్లిపాయలు ఇవి అన్నీ దొరుకుతాయండి. ఈ లక్షవారం పూట కంపల్సరీ అనేది ఈ ఇలా అనేది ప్రతి సంత అనేది సంత అనేది పెడతారండి. ఇదండి పిత్త పరిగిల నుంచి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా అనేది దొరుకుతాయి. ఇవ్వండి లైట్లు, మనము నైట్ పూట లైట్లు, బంగాళదుంపలు ఇవ్వండి ప్రతి ఒక్కటి అనేది మనం అనేది ఈరోజు అనేది చూపించుకోవడానికి అనేది సంత కదండి. సంత సంత టైంలో అనేది మనము రావడం అనేది జరిగిందండి. ఎక్కువగా అనేది ఇక్కడ సామాన్లు అనేది ఎక్కువగా అనేది.